హాయ్, హలో, నమస్తే. ఇది ఎండల మల్లేశ్వర స్వామి టెంపుల్ అండి. రావివలస శ్రీకాకుళంలో ఉంది. అయితే దీనికి చాలా ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇది పెద్దగా కనిపిస్తుంది. ఇది మొదట చిన్నగా పుట్టిందట. దాని తర్వాత సంవత్సరాలు పెరిగిన కొలది ఈ లింగం కూడా పైకి పెరుగుతుంది. మొదట చుట్టూ చిన్న గుడిలా కట్టారు. కానీ ఇది పెరగడం చూసి మరి కొంచెం కొంచెం కొద్ది స్లాబ్లా వేశారు. ఇప్పుడైతే పై అంతస్తు కూడా వెళ్ళి మనం ఈ యొక్క శివలింగాన్ని పూజలు చేయాలి. మీరు లోపలికి వెళ్ళి చూస్తే చాలా ప్రశాంతంగా మండపాన్ని చాలా బాగా కట్టారు. మేము 2-3 టెంపుల్స్కి వెళ్ళి ఆ టెంపుల్కి సరిగ్గా 1 గంటకి వెళ్ళాము. ఆ దేవుడి దర్శనం అయిన తర్వాత పక్కనే మండపంలో కూర్చొని భోజనం కూడా చేసాం. చూడండి విషయం, అక్కడ కోనేరు కూడా ఉంది. అక్కడ చాలా విశాలమైనటువంటి ప్రదేశం ఉంది. ఆ టెంపుల్లోకి వెళ్ళగానే చాలా ప్రశాంతంగా చూడండి ఎంత శివలింగం కనిపిస్తుంది. అది ఒక స్లాబ్ నుంచి మళ్ళీ పైకి కూడా ఇంకొక స్లాబ్ వరకు పెరిగిందండి. ఇది సంవత్సరాలు పెరిగిన కొలది చాలా పెద్దగా మెల్లమెల్లగా మెల్లమెల్లగా పెరుగుతుందని చెప్పేసి ఇక్కడ పురోహితులు చెప్తున్నారు. మేము కూడా వెళ్ళాము, ప్రత్యేక పూజలు చేసాము, అక్కడే అన్నం తిన్నాం. చుట్టూ అగో చూడండి పై టాప్ అనమాట. ఇది శివలింగం ఎండలోనే ఉంటుంది కాబట్టి ఎండల మల్లేశ్వర స్వామి అని పేరు వచ్చింది. మీరు కూడా వెళ్ళండి, ఈ యొక్క దివ్యక్షేత్రాన్ని దర్శించండి. ఆ పరమేశ్వరుని కృపా కటాక్ష వీక్షణలో పాత్రలు కండి. ధన్యవాదములు. జై హింద్.